హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో తల్లికి వందనం పథకానికి సంబంధించి దీనికి చివరి తేదీ ఇదేనండి. మీరు ఈ లోపు చేసుకోకపోతే మీకు తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు రావు. అదేంటో చెప్తాను. అలాగే ఈ పథకానికి సంబంధించిన డబ్బులు ఈ మే నెలలో విడుదల చేయబోతున్నారు. దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి తల్లికి వందనం పథకానికి సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ ఇన్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మనకు ఈ మే నెల చివరాఖరులో కానీ లేదా జూన్ 12వ తేదీ కల్లా కానీ తల్లికి వందనం పథకానికి సంబంధించి ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి 15,000 రూపాయలు చొప్పున విడుదల చేస్తామని చెప్పారు. సో ఈసారి 15,000 రూపాయలు వేస్తారో లేదో, ఒక విద్యార్థికి విడతకి 7,500 రూపాయలు వేసి మళ్ళీ 4 నెలలు అయిన తర్వాత 7,500 రూపాయలు అలా వేస్తారా అని తెలియాల్సి ఉంది. అంటే విడతల వారీగా విడుదల చేసే ఆలోచనలు ఉన్నట్టుగా న్యూస్ రావడం జరిగింది కదా. సో ఇంకా దీని మీద క్లారిటీ రావాల్సి ఉంది. సీఎం చంద్రబాబు నాయుడు గారు అమరావతి పునర్నిర్మాణ ప్రారంభంలో తల్లికి వందనం, అన్నదాత త్వరలోనే మేము విడుదల చేస్తామని చెబుతున్నారు. సో దీనికి సంబంధించి నిధులు కూడా సమీకరించాం అని వారు తెలియజేయడం జరిగింది. ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి చాలామందికి ఎన్పిసిఐ లింకింగ్ లేవని ప్రభుత్వం గుర్తించి సచివాలయంకు లిస్టులు పంపించింది. ఈ ఎన్పిసిఐ లింకులు ఎవరికైతే లేదో వారికి ఈ పథకాలకు సంబంధించిన డబ్బులు విడుదల చేసే అవకాశం లేవు. ఈ పథకమే కాదు, ఏ పథకాలకు సంబంధించి డబ్బులు కూడా ప్రభుత్వం విడుదల చేసే అవకాశం లేదు. ఎందుకంటే ఎనేబుల్ ఫర్ డీబీటీ అని ఉంటేనే ప్రభుత్వం డబ్బులు ఈ యొక్క లబ్ధిదారుల ఖాతాల్లో వేయడం జరుగుతుంది. సో అది త్రూ బ్యాంక్ ద్వారా వేస్తారు కనుక మీ బ్యాంకుకి మీ ఆధార్ కార్డుకి లింకే ఉండాలి కనుక ఎన్పిసిఐ లింక్ మాత్రం కంపల్సరీగా ఉండాలని ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఏ విద్యార్థి తల్లిదండ్రుల యొక్క ఆధార్ కార్డు బ్యాంక్ అకౌంట్కి లింక్ లేదో ఆ యొక్క లిస్ట్ అనేది సచివాలయాలకు రావడం జరిగింది. కనుక ఖచ్చితంగా అది పూర్తి చేసుకోవాలి. ఎవరైనా మీకు ఇప్పటి వరకు ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోతే సచివాలయంకు వెళ్ళి మీ ఆధార్ కార్డు చెక్ చేసి మీ యొక్క ఆధార్ కార్డుకి మీ బ్యాంక్ అకౌంటు ప్రభుత్వానికి సంబంధించినటువంటి డీబీటీ పథకాలకు ఎనేబుల్ అయ్యిందో లేదో ఒకసారి మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పథకం ప్రారంభించే ముందు రోజు కల్లా మీరు ఎన్పిసిఐ పూర్తి చేయకపోతే మీకు ఈ పథకాల డబ్బులు వచ్చే అవకాశం ఉండదు. సో 75% హాజరు ఇవన్నీ తర్వాత చూసుకుంటే ముందు మీకు బ్యాంక్ అకౌంట్ ఉండాలి, బ్యాంక్ అకౌంట్ బతికి ఉండాలన్నమాట.
అంటే ఎన్పిసిఐ అనేది లింకే ఉండాలి. అప్పుడే మీకు డబ్బులు పడే అవకాశం ఉంటుంది. సో ప్రభుత్వం స్ట్రైట్ రూల్స్ పెడుతుంది, ఎందుకంటే ఎక్కువ మందికి ఇస్తుంది కనుక మనకు ఎటువంటి లోట్లు ఉంటాయని వెతుకుతుంది. సో మీకు డబ్బులు రావాలంటే చక్కగా మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ అనేది లింక్ చేసుకోండి. అలాగే రేషన్ కార్డులో పిల్లల పేర్లు కలిగి ఉండడం, అలాగే వర్క్ ఈకేవీసీ లాంటివి పూర్తి చేస్తే చక్కగా మీకు డబ్బులు వస్తాయి. సో ఈ మే నెలలో చివరి వారంలో కానీ లేదా జూన్ నెలలో స్కూల్స్ రీఓపెన్ చేసే టైంలో 12వ తేదీ లోపలే డబ్బులు విడుదల చేస్తారు. అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఈ మే నెలలోనే రెండో వారంలో కానీ మూడో వారంలో కానీ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఏమైనా అప్డేట్స్ వస్తే నేను వీడియో చేసి చెప్తాను. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.